దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈ దినమంతా దేవుని కృప, ఆయన కాపుదల, సంరక్షణలో మనం అందరం జీవించుదాం గాక. ఈ రోజు దేవాదేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాక్య సందేశం కీర్తన గ్రంథము అరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచన భాగం. దేవా, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసి ఉండగా నీవు దానిని బలపరిచితివి. దేవునికి సమస్త మేము కలుగుగాక. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమెన్. ఒక చక్కటి శ్రేష్టమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి వచన భాగాన్ని, వాక్య సందేశాన్ని, వాగ్దానాన్ని దేవుడు మనందరికీ తెలియపరుస్తూ దయచేస్తా ఉన్నాడు. నిజంగా ఎంత గొప్ప ధైర్యపరిచే మాట అంటే ఇదండి. అలసి ఉండగా దేవుడు బలపరుస్తాడట. మన మీద ఆయన వర్షమును సమృద్ధిగా కురిపించబోతున్నాడు. దేవునికి సమస్తమేమి కలుగును గాక. ఎంత గొప్ప చక్కటి ధైర్యపరిచే మాట అంటే ఇదండి. నిజంగా నువ్వు అలసిపోయి ఉన్నావా, సొమ్మసిల్లిపోయావా, నీరసంగా ఉన్నావా, ఎటువంటి పరిస్థితి మధ్యలో ఉన్నావు, దేవుడిచ్చేటువంటి ఈ మాట నువ్వు గమనించగలిగితే, దీన్ని ధ్యానం చేయగలిగితే, నువ్వు అర్థం చేసుకోగలిగితే, నీ అంత ధన్యుడు, నీ అంత ధన్యురాలు మరొకరు ఎవరు ఉండరండి. నిజంగా చక్కటి మాట ఇది. అలసి ఉన్న నీపై సమృద్ధి అయిన దీవెనల వర్షము కురిపించి నిన్ను బలపరుస్తాడు. ఆ ఇది చదువుతుండగా వింటుండగానే ఎంత ధైర్యాన్ని ఇస్తుంది ఈ మాట అండి. చాలా సందర్భాల్లో మనకు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, కుటుంబ పోరాటాలను బట్టి, లేదా పని ఒత్తిడిని బట్టి, ప్రయాణాలను బట్టి, ఈ ఎందుకు ఈ జీవితం, బ్రతుకెందుకు అని అనుకున్నటువంటి విషయాలను బట్టి అలసిపోతా ఉంటాం. అలసట అనేది మానవులంగా సహజం. సమస్యలు ఉన్నా లేకున్నా కొన్ని సందర్భాల్లో ఎక్కువ పనిని బట్టి అలసట మనిషికి వస్తూ ఉంటది. అలసిన నీపై నా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, సమృద్ధి అయిన దీవెన వర్షాన్ని కురిపిస్తాడు. అంత మాత్రం కాదు, నిన్ను బలపరుస్తాడు. కృంగిపోయినావా, నీరసంతో ఉన్నావా, బాధపడకు. దేవుడు ధైర్యపరిచేటువంటి మాట ఇది. ఆయన నిన్ను ఆదరిస్తా ఉన్నాడు. నీపై ఆయన కృప ఉన్నది. ఆయన స్వాస్థ్యం మీద సమృద్ధిగా వర్షం కురిపిస్తాడు. వర్షం గురించి మనం మాట్లా వర్షం ఎందుకు అండి? వర్షం కురిపించితే ఏం జరుగుతుంది? వర్షం లేకపోతే ఏం జరుగుతుంది అంటే, వర్షం లేకపోతే ఏం జరుగుద్ది? ఎండిపోతుంది భూమి అంతా. దాహం కొరకు ఎదురు చూస్తూ ఉంటది. ఎండిపోయిన స్థితిలో ఉంటుంది భూమి అంతా కూడా. చెట్లు, మొక్కలు, పొలాలు ఎట్లా ఉంటాయి, మొత్తం ఎండిపోయిన స్థితిలో ఉంటాయి, పంటలు సరిగా పండవు, ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది. అసలు మీకు మానవులందరూ కూడా అలసిపోతారు. ఎంత పని చేసినా నీరు లేకపోతే, వర్షం లేకపోతే అలసిపోతా ఉంటారు. అయితే నా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, వర్షము భూమికి, చెట్లకు, మొక్కలకు, పంటకు ఏ విధంగా అయితే కావాలో అదే విధంగా నా దేవుడు సమృద్ధి అయిన వర్షాన్ని కురిపిస్తాడు. ఏం వర్షం అది? దీవెనల వర్షం. నీవు శాపం అనుభవిస్తున్నావా? బంధకాల మధ్యలో ఉన్నావా? ఎండిపోయిన స్థితిలో ఉన్నావా? ఎండిపోవడం అంటే నీకున్న స్థితి ఆ విధంగా ఎండిపోయిన స్థితిలో, చిగురు లేకుండా, మొక్కకు చిగురు లేకపోతే ఏమవుతుంది? ఆ చెట్టు ఎండిపోయే స్థితిలోకి వెళ్ళిపోతుంది. చిగురు లేని స్థితిలో, ఎండిపోయిన స్థితిలో అసలు ఆ నా బ్రతికెందుకు అన్నట్లుగా, ఆ ఎండిపోయిన చెట్టు దేనికి పనికి వస్తుందండి? పొయ్యిలో పెట్టండి తప్ప దేనికి పనికి రాదు. అలాగా ఎందుకు ఈ జీవితం అన్నట్టుగా ఆ చుట్టూ పోరాటాల సమస్యలను బట్టి ఉంటున్నావా? అయితే నా దేవుడు చెప్తున్నాడు, కన్నీళ్లతో, అలసిన గుండెతో, పగిలిపోయినటువంటి హృదయంతో, ఈ నా నా బ్రతుకేంటి అనుకున్నటువంటి పరిస్థితి మధ్యలో ఉంటున్న వారికి దేవుడు శ్రమ ఏంటంటే, అలసిన నీపై కొంచెం వర్షంగా సమృద్ధి అయిన దీవెనల వర్షం కురిపించబోతున్నాడు. ఆ వర్షం ద్వారా ఆటోమేటిక్ గా ఆ మొక్కకు బలం ఏ విధంగా వచ్చి పచ్చగా చిగురిస్తుందో అదే విధంగా నిన్ను కూడా దేవుడు అలసి ఉన్న నీపై వర్షం కురిపించడాన్ని బట్టి నువ్వు తిరిగి బలం పొందుకోబోతున్నావు. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నువ్వు ఏ పోరాట మధ్యలో ఉన్నా, ఏ సమస్య మధ్యలో కానీ దేవుడు, ఇదిగో నా కుమారుడు అలసిపో మాకు, నేను వర్షాన్ని కురిపించబోతున్నాను, ఎండిపోయిన స్థితిని మరలా తిరిగి చిగురించబోతుంది, మరలా నువ్వు మొలకెత్తబోతున్నావు, మరలా నువ్వు ఆశ్రయించబడబోతున్నావు. ఒక చెట్టుకు నీళ్లు పెట్టకపోతే ఏ విధంగా అవుతుంది, ఫలభరితంగా ఉండదో, అదే విధంగా నీకు దేవుని యొక్క ఆత్మ వర్షం లేకపోతే, పరిశుద్ధాత్మ అనుభవం లేకపోతే మన స్థితి కూడా ఎండిపోయినట్లుగా ఉంటుంది. ఈరోజు అనేక సమస్యలు, పోరాటాలు, ఇటువంటి ఈ సమస్యలతో ఉన్నట్లయితే దేవాదేవుడి చక్కటి శ్రేష్టమైన మాట, అలసి ఉన్న నీపై సమృద్ధి అని దీవెన వర్షాన్ని కురిపించి నిన్ను బలపరచబోతున్నాడు. కనుక ఆయన నుండి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుందాం. నా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం జరిగించబోతున్నాడు, నా అలసటను తీసేయబోతున్నాడు, నా రోగాన్ని, నా నిందలు, నా అవమానాలు, నా బాధలు, నా ఒంటరితనం తొలగింపజేయబోతున్నాడు అనే నమ్మకంతో, విశ్వాసంతో ప్రార్థన చేసుకుందాం. ముందు సాగుదాం. దేవుడి మాట దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగండ వందనాలు, స్తోత్రం, సహాయం చేయండి. ఇదిగో అద్భుత వాక్యం ఇస్తున్నావు, అలసిన మాపై సమృద్ధి అని దీవెన వర్షం కుమరిస్తున్నావు. అయ్యా, మనుషులు ఇస్తే కొద్ది కొద్దిగా ఇస్తారు, కానీ నీవు ఇస్తే సమృద్ధినే పోతున్నావు ప్రభా. అయ్యా, అటువంటి దీవెనను మాకు కుమ్మరించండి, మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. అయ్యా, ఎందుకు నా బ్రతకనుకొని కొన్ని సందర్భాల్లో అయ్యా ఎక్కడికో వెళ్ళిపోతే బాగుండని అనుకునే పరిశ్రమలో ఉండకూడదండి. నీవు మమ్మల్ని బలపరిచి, ధైర్యపరిచి, ఆదరించి గొప్ప స్థితికి తీసుకెళ్తున్న మాట ఇస్తున్నావు కనుక నీ మాటను బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తూ మమ్మల్ని తగ్గించి మీ నామాన్ని హెచ్చిస్తున్నారు. యేసు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్.